మేడిపల్లి సత్యంకు బండి సంజయ్ పరామర్శ, ధైర్యంగా ఉండాలని కేంద్ర మంత్రి ఓదార్పు. ఇటీవల భార్యను కోల్పోయిన చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంను కేంద్ర మంత్రి బండి సంజయ్ పరామర్శించారు. హైదరాబాద్ అల్వాల్లోని ఎమ్మెల్యే ఇంటికి వెళ్లిన బండి సంజయ్ను చూడగానే ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం బోర్న విలపించారు. ఈ సందర్భంగా మేడిపల్లి సత్యంను బండి ఓదార్చారు. రూపాదేవి ఆత్మహత్య అత్యంత బాధాకరమని బండి సంజయ్ అన్నారు. ఆమె ఆత్మకు శాంతి కలగాలని, కుటుంబానికి మనోధైర్యం కల్పించాలని భగవంతుణ్ణి బండి ప్రార్థించారు. ఇక క్లిష్ట సమయంలో మనోధైర్యంతో ఉండాలని బండి సంజయ్ ఎమ్మెల్యే కుటుంబానికి సూచించారు. పార్టీ చీఫ్గా దమ్మున్నోడు కావాలి, గల్లీలో కోట్లాడేవారు కాదు. 5 సీఎంలతో ఫైట్ చేసిన చరిత్ర నాది, అవసరమైతే కుంభస్థలాన్ని కొట్టాలి. ఎంపీ ఈటల రాజేందర్ సంచలన వ్యాఖ్యలు. తెలంగాణ బీజేపీలో పార్టీ అధ్యక్షుడు ఎంపిక అంశం కాకరేపుతుంది. త్వరలో అధ్యక్షుడి మార్పు ఉంటుందనే చర్చతో ఆ బాధ్యతలు ఎవరికి దక్కబోతున్నాయనేది పార్టీలో ఆసక్తికరంగా మారింది. ఈ క్రమంలో ప్రెసిడెంట్ రేస్లో పలువురు నేతల పేర్లు వినిపిస్తుండగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పేరు ప్రధానంగా చర్చకు వస్తుంది. ఈ క్రమంలో తాజాగా ఈటల రాజేందర్ చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. ఇవాళ ఆయన సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో పర్యటిస్తూ పార్టీ అధ్యక్షుడిగా కావాల్సింది స్ట్రీట్ ఫైటర్ కాదు, దమ్మున్నోడని కీలక వ్యాఖ్యలు చేశారు. దీంతో ఇటీవల రాజాసింగ్ చేసిన వ్యాఖ్యలకు ఈటల పరోక్షంగా కౌంటర్ ఇచ్చారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఆ బాధ్యత నాకే ఉంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎంపిక అంశంలో ఇటీవల రాజాసింగ్ మాట్లాడుతూ అగ్రెసివ్గా ఉన్న వ్యక్తిని దేశం కోసం ధర్మం కోసం కొట్లాడే వారిని పార్టీ చీఫ్గా నియమిస్తే బాగుంటుందని వ్యాఖ్యానించారు. అందరినీ కలుపుకొని పోయే వాళ్ళైతే బెటర్ అని సూచిస్తూ ఓ వీడియోను రిలీజ్ చేశారు. ఈ నేపథ్యంలో ఈటెల రాజేందర్ మాట్లాడుతూ తనను పట్టుకొని నిన్న మొన్న ఓ వ్యక్తి మాట్లాడుతున్నాడు, పార్టీ అధ్యక్షుడిగా ఫైటర్ కావాలంటున్నారు, ఏ ఫైటర్ స్ట్రీట్ ఫైటరా అని ప్రశ్నించారు. గుర్తుపెట్టుకో, 5 ముఖ్యమంత్రులతో కొట్లాడిన చరిత్ర తనదని గుర్తు చేశారు. ఇక అవసరమైతే కుంభస్థలాన్ని కొట్టే దమ్మున్నోడు కావాలని స్పష్టం చేశారు. గల్లీలో కొట్లాడే వాళ్ళు కాదని తేల్చి చెప్పారు. ఇక ప్రస్తుత ముఖ్యమంత్రి హామీలు నెరవేర్చకుంటే నీ సంగతి ఏందని కొట్లాడే బాధ్యత తనకే ఉందని సంచలన వ్యాఖ్యలు చేశారు.